ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారి బృందానికి అందరికీ కూడా సీతారామ కళ్యాణ ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన దేవాలయానికి అన్నగారు కూడా చాలా సహకారం చేశారు కాబట్టి వారిని భగవంతుడు ఎల్లవేళ ఆశీర్వాదము ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి కార్యకర్తలు అందరం.
గణాధిదేవతాభ్యో నమః. గౌర్యాభాయ మహాగణాధిదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం. వై ఫల ప్రాప్త్యర్థం అఖిలాండ సీతారామి కళ్యాణోత్సవాన కర్మణి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.